సార్ వచ్చి నలభై చిల్లర ఉంటుంది
నలభై చిల్లరుంటే బాగానే ఉన్నట్టు, మీరేమి కంగారు పడకండి.
సార్.
మీరు మామూలుగా సిఫార్సు చేసిన ఎరువులు అంటే డెబ్బై రెండు కేజీల నత్రజని, ముప్పై ఆరు కేజీల భాస్వరం, అలాగే ఇరవై నాలుగు కేజీల పొటాష్ వేస్తే సరిపోతుందండి.
సార్
మూడు దఫాలుగా వేయాలి.
సార్ పొటాష్ అడుగు అడుగు వేసినాం సార్ పొటాష్.
మొత్తం భాస్వరం మొదటి ఆఖరి మొదటి దిక్కులోనే వేసేసుకోవాలి.
సరే.
అయితే ఈ పొట నత్రజని పొటాషియం మాత్రము రెండు రెండు దఫాలుగా, మొదటి దఫా ఆఖరి దఫా, మధ్యలో మాత్రం రెండో దఫాలో మాత్రము మీరు ఒక్క నత్రజనిని మాత్రమే వేసుకోవాలి. ఈ ర ఈ రకంగా సిఫారసు చేసిన ఎరువులు వాడితే మీకు తప్పనిసరిగా మీకు పిలకలు బాగానే పెడుతుంది.
Thank you for calling Sakaram గారు. సార్ ఇంకో కాలర్ రెడీలో ఉన్నారు. హలో
హలో,
హలో నమస్తే అండి, మీ పేరు,
నా పేరు ఏడుకొండలు మేడం, గుంటూరు జిల్లా రేపల్లి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? ఓకే అండి, మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి,
సార్ మేము మెను వేసాం సార్, నలభై ఐదు రోజులు అవుతుంది.
చెప్పండి
హలో,
చెప్పండి చెప్పండి.
అక్కడక్కడ కొంచెం పల్లాకు తెగులును తలమాడు తెగులు వస్తుంది సార్.
పల్లాకు తెగులు, తల తల మాడు తెగులు రెండు వచ్చినాయండి.
తలమాడు అండి,
ఓకే, బాగా ఎక్కువగా విస్తీర్ణంలో జరిగిందా లేకపోతే కొన్ని మొక్కలు మాత్రమే ఉన్నాయా?
తక్కువ అండి,
హలో,
హలో ఏడుకొండలు గారు.
కొన్ని మొక్కలండి, వందలో వచ్చేసి నాలుగు మూడు అట్టా ఉన్నాయి
అంటే నలభై ఐదు రోజులు అయ్యింది కనుక పల్లాకు తెగులు అనే ఒక డేంజర్ని చాలా మటుకు మీరు తప్ తప్పించుకున్నట్టే.
సార్. మేడం
రకం ఏంటండి అది?
ఏడు వందల నలభై రెండు సార్ ఎల్బీజీ
ఏడు వందల యాభై రెండు అయ్యి ఉంటుంది.
యాభై రెండు.
మీరు చాలా వరకు కాలపరిమితి ఇంకో ఇంకొక నలభై రోజుల్లో పంట అయిపోతుంది కనుక మీరు పెద్దగా పల్లాకు తెగులు గురించి భయపడక్కర్లేదు.
అవునవునవును సార్,
అయితే తలమాడు తెగులు అన్నారు, దాని గురించి మీరు కొంచెం ఆలోచించాలి.
అవును సార్.
నేలలో తేమ ఉన్నది కదండి, నేలలో తేమ ఉన్నది కదా.
తేమ బాగానే ఉంది సార్.
ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ తెగులు సోకిన మొక్కలు కొద్దిపాటిగానే ఉంటాయి కనుక వాటిని తీసి నాశనం చేసేయండి. ఆ తర్వాత ఫిప్రోనిల్ అనే మందు ఉంటుంది. ఆ మందు ఒకటిన్నర మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి ఉండే మోతాదులో కలిపి పిచికారీ చేయండి. ఎందుకంటే ఈ తలమాడు తెగులు మనకి త్రిప్స్ అంటే తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. అందుకని చెప్పి దాని ఆ మందుని పిచికారీ చేస్తే చాలా మట్టుకు ఈ ఈ తామర పురుగులు కంట్రోల్ అయ్యి తద్వారా ఈ తలమాడు తెగులు వ్యాప్తి కూడా చాలా వరకు తగ్గుతుంది. అయితే బెట్ట మాత్రం వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి బెట్ట రాకుండా చూసుకోండి. తర్వాత బెట్ట వచ్చే అవకాశం ఉంటే యూరియా పిచికారీ చేయండి. ముందు ఏం చేస్తారంటే తెగులున్న తక్కువ మోతాదులో ఉన్నాయి కనుక ఆ తెగులున్న మొక్కల్ని తీసేసి తగలవేసి తర్వాత ఈ మందులు పిచికారీ చేసుకోండి.
Thank you for calling Yedukondalu గారు. పసిడి పంటలు ఫోన్ ఇన్ కార్యక్రమంలో ఇప్పుడు ఒక స్వల్ప విరామం.
నాతో పాటు చెప్పు. A B
అరే వెర్రివాడ, పిల్లాడికి ఏబిసీలు నేర్పిస్తున్నావు. నీకు పనికొచ్చే ఏబిసీలు నువ్వెప్పుడు నేర్చుకుంటావు? ఈ ప్రకటన చూడు. వ్యవసాయ శాస్త్రం చదువుకున్న యువకుల కోసం భారత ప్రభుత్వపు వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఒక పథకాన్ని రూపొందించింది, ఏసీ ఏబిసి.
A C A B C. అవును అవును, ఏసీ ఏబిసి అనగా agri clinics and agri business centre. దీనిలో వ్యవసాయ శాస్త్రం చదివిన యువకులు ఎంపికైన తర్వాత వారికి ఉచిత ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అంతేకాదు, సొంత వృత్తిని నడపడానికి బ్యాంకు లోను కూడా లభిస్తుంది. దానితో పాటు యువకులు తమ ప్రాంతపు రైతుల లాభం కోసం వారికి సేద్యం లేదా వారి వృత్తికి సంబంధించిన లాభదాయకమైన సమాచారాన్ని అందిస్తుంటే వారి లోన్పై ముప్పై ఆరు నుంచి నలభై నాలుగు శాతం దాకా సబ్సిడీ కూడా లభిస్తుంది. అయితే నేను నేర్చుకుంటాను పనికొచ్చే ఏబీసీ.
ఆ శభాష్.
రండి, స్వయం ఉపాధి పొందుదాం, పొలాల్లో అత్యంత అభివృద్ధిని సాధిద్దాం.
పసిడి పంటలు ఫోన్ ఇన్ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సార్ కాలర్ రెడీలో ఉన్నారు, మాట్లాడదాం. హలో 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 నమస్తే అండి, మీ పేరు,
హలో, నమస్తే మేడం. మా పేరు కానమైన ముండే అండి, మాది కరీంనగర్ డిస్ట్రిక్ట్ అండి.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి సార్.
నమస్తే సార్.
నమస్తే అండి.
మాది కరీంనగర్ డిస్ట్రిక్ట్ అండి. మేము ఒక ఎకరం వరి వేసాము, వెయ్యి పది.
వెయ్యి పది
ఈ నెల రెండో తారీఖు నాడు వేసామండి. అంత ఎరుపు వస్తుంది, ఎందుకని?
ఎరుపు వస్తుందండి.
అవునండి.
నీరు ఉందా చేలో?
ఉందండి.
అయితే జింక్ లోపం బహుశా ఉండి ఉండాలండి. ఆకుల మీద ఆకుల మీద మచ్చలు ఉన్నాయా?
మరి
ఎరు ఎరుపు మచ్చలు?
లేవండి, గట్టిగా ఎరుపు వస్తుంది.
నీరు ఉండి ఎరుపు వస్తుంటే మీరు ఒకసారి జింక్ స్ప్రే చేయండి. అంటే సిఫార్సు చేసిన నత్రజని వేశారా?
సార్, వేసామండి.
వేసినప్పటికీ ఆ పరిస్థితి ఉన్నది. అంటే వాతావరణంలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో చలిగా ఉంటుంది, రాత్రి ఉష్ణోగ్రత గణనీయంగా తగ్గినాయి కనుక కొద్దిగా ఈ పోషకాల లభ్యత తగ్గడానికి ఆస్కారం ఉంది. అందుకని చెప్పి ఆ నేలలోంచి లభ్యత తక్కువగా ఉన్నప్పుడు మనం ఆకుల ద్వారా కూడా కొన్ని పోషకాలు అందించవచ్చు. అందుకని చెప్పి ఇది మీరు జింక్ పిచికారీ చేస్తే జింక్ సల్ఫేట్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి మోతాదులో కలిపి పిచికారీ చేయండి. ఐదు రోజుల తర్వాత తిరిగి మళ్ళీ చేయండి ఇదే మందు ఇదే మోతాదులో zinc sulphate.
Thank thank you for calling sir. ఇంకో కాలర్ వెయిట్ చేస్తున్నారు. హలో
హలో
హలో నమస్తే అండి, మీ పేరు,
ఆంజనేయులు మేడం,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
గద్వాల్ జిల్లా.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
గద్వాల జిల్లా మేడం.
మీ ప్రశ్న ఏంటో అడగండి సార్.
మిరప మిరప తోట పూత రాలుతుంది మేడం.
మిరప తోట పూత రాలుతుందండి.
పూత రాలుతుంది.
ఎంత వయసు ఇప్పుడు?
ఇప్పుడు కాపు కాపుకి వచ్చింది, ఇక ఇప్పుడు వచ్చే పూతలా రాలుతుంది అనమాట. సగం కాపు పట్టింది.
మీరు ఏమైనా పురుగులు తెగుళ్ళు చూసారా?
పురుగు దోమ ఉంది, దోమ ఉంది సార్.
తెల్లదోమ?
తెల్ల దోమ.
తెల్లజో దోమకి పూతరాలు పెద్దగా జరగదండి. అయినప్పటికీ తెల్లదోమ నివారణ చేసుకోండి. లేని పక్షంలో బొబ్బర తెగు బొబ్బర తెగులు వ్యాప్తి చెందుతుంది. దానికి ట్రైజోఫాస్ మందు రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి ఉండే మోతాదులో కలిపి పిచికారీ చేయండి.
బొబ్బరి.
తర్వాత మీరు పూత రాలుతుంది అన్నారు. మీరు పోషకాలు కరెక్ట్గా వేసి ఉన్నట్లయితే పూత రాలడం అనేది జరగదు. అయినప్పటికీ పూ పోషకాలు వేసినప్పటికీ పూత రాలుతుంటే మీరు మార్కెట్లో మీకు ప్లానోఫిక్స్ అనే మందు దొరుకుతుంది. అది ఒక మిల్లీ లీటరు నాలుగు లీటర్లు నీటికి ఉండే మోతాదులో కలపండి. చాలా తక్కువ మోతాదు, ఒక మిల్లీ లీటర్లు నాలుగు లీటర్లు నీటికి ఉండే మోతాదులో కలిపి పిచికారీ చేయండి. ఒక్కసారి సరిపోతుంది. తర్వాత సిఫార్సు చేసిన మోతాదులో పోషకాలు అందించండి, ఎరువులు అవి అందించండి. నీటి తడులు అవసరాన్ని బట్టి తేలికపాటి నీటి నీటి తడులు దగ్గర దగ్గరగా ఇవ్వండి.
Thank you for calling Anjaneyulu గారు. సార్ ఇంకో కాలర్ వెయిట్ చేస్తున్నారు. హలో హలో నమస్తే అండి.
హలో హలో సార్, నమస్తే
మీ పేరు?
నమస్తే.
నమస్తే అండి.
మీ పేరండి?
నా నా పేరు ఏడుకొండలండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రకాశం డిస్టిక్ అండి, సంతమాలూరు మండలం అండి, వెల్లల చెరువు గ్రామం.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
కందికి కంది అప్పుడు కళ్ళకి రాకముందు నీళ్ళు వేసాం సార్.
మరొకసారి చెప్పండి.
హలో,
చెప్పండి.
కందికి నీళ్ళు వేసాం సార్. తర్వాత మళ్ళీ ఇప్పుడు పూతకు రాలేదు కంది.
నీళ్ళు వేసారా?
అంటే బెట్టకొస్తే నీళ్ళు వేసాం సార్.
తడి పెట్టారు.
ఒక తడి పెట్టాం సార్.
ఇప్పుడు వయసు ఎంతండి?
ఇప్పుడు ఐదు నెలలు దాటింది సార్.
ఏ నెలలో వేశారు మీరు?
నీళ్ళ
కాదు, ఐదు నెలలు దా ఇది జనవరి అంటే అంటే ఆగస్ట్ నెలలో వేశారా?
మేమా మేము ఏడో నెల
ఆగస్ట్ ఆగస్ట్ నెలలో వేశారా అని అడుగుతున్నా.
ఏదండి ఆగస్టు ముందు ఏడో నెలలో చివర్లో వేసాం సార్.
ఏ రకం అండి అది?
ఈ నాటు రకమేనండి.
సాధారణంగా ఐదు నెలల వరకు పూత రాకుండా ఉండదండి. పూత రాలేదు అంటే మరి ఆలోచించవలసిన విషయం. మీరు
ఇప్పుడు కొంచెం మొగ్గు వస్తుంది సార్. ఇప్పుడు అది నీళ్ళు వేసిన తర్వాత అప్పుడు బెట్టకొచ్చింది, బెట్టకొచ్చిన తర్వాత నీళ్ళు వేసాను, నీళ్ళు వేస్తే కొమ్మ వచ్చింది.
ఓకే,
నిరుడు అదే ఎత్తున వేసాను సార్, నిరుడు ఎనిమిది క్వింటాల కాడికి వచ్చింది సార్. అది ఇప్పుడు అది ఏందని కొంచెం అడుగుదామని చేశాను సార్.
అంటే నాటు రకం అన్నారు కదా, దాని లక్షణాలు పూర్తిగా మీరు వివరంగా గమనించండి. ఇంకొక అంటే ఇంకొక ముప్పై రోజుల వరకు కూడా మనకి పంటకాలం పూర్తి అయిపోతుంది. సాధారణంగా ఎటువంటి ఎంత దీర్ఘకాలిక రకమైనా కూడా కందిలో నూట ఎనభై రోజులు మించి ఉండదు, నూట అరవై ఐదు అలా ప్రాంతానికి అయిపోతుంది. కానీ నూట యాభై అయినా ఇప్పుడు పూతకు వస్తుంది అన్నారు మీరు. అంటే ఆ రకానికి కొద్దిగా మొక్క వృక్షం జాతి లక్షణాలు ఉన్నాయి, అందుకని చెప్పి కొద్దిగా ఆలస్యంగా పూతకు రావడానికి ఆస్కారం ఉంది. ఆ వచ్చినప్పుడు మీరు పంటను రక్షించుకొని పంట తీసుకోండి, కొద్దిగా ఆలస్యం అయ్యేదానికి ఆస్కారం ఉంది.
Thank you for calling Yedukondalu గారు. సార్ ఇంకో కాలర్ రెడీలో ఉన్నారు. హలో
మేడం నమస్తే మేడం.
హలో నమస్తే అండి, మీ పేరు,
నా పేరు దుర్గారావు అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నేను కృష్ణా జిల్లా అండి.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
అలాగే సార్.
చెప్పండి.
మేము మిల్లు వేసి ఒక ఇరవై రోజు ఇరవై ఐదు రోజులు అయిపోయింది.
మినుమండి, ఏ రకం అండి?
టీ థర్టీ వన్ అండి.
చెప్పండి
అది ఇప్పుడు కొంచెం వాటర్ వచ్చినట్టుగా ఉందండి, తడి వేయచ్చు అంటారా?
ఒకసారి చెప్పండి.
అది కొంచెం వా వాటుగా కనపడుతుంది, తడి వేయచ్చు అంటారా? నీరు పెట్టంటారా?
అంటే ఎండుతుందా కొంచెం? వడలుతుంది
అంటే దున్ని వేసారండి వరి పొలంలో.
వడ వడలుతుందా?
కొంచెం వాటుగా కనపడుతుంది, తడి వేస్తా కొద్దిగా దాని మీద తేలిలాగా కనపడుతుందండి.
ముప్పై రోజుల్లో మీరు తడి పల్చగా పెట్టండి, తేలికపాటి తడి పెట్టండి, పర్వాలేదు.
తేలికపాటి తడి పెట్టమంటారా?
తేలికపాటి తడి పెట్టండి, పర్వాలేదు ముప్పై రోజుల వయసు. కానీ ఎక్కువ ఎక్కువగా పెట్టద్దు, చాలా తేలికపాటి తడి పెట్టండి.
అది ఏ ఇబ్బంది ఉండదు కదండి. అది కొద్దిగా తేలిలాగా కనపడుతుందండి ఆకుల మీద, అది ఏం కొట్టాలండి?
పేనండి, పేను అయితే మీకు అంతర్వాహికంగా పనిచేసేటువంటి ఏ కీటకనాశిని అయినా కూడా మీరు వాడచ్చు. ఉదాహరణకి డైమెథోయేటు, మెథైల్ డెమటాను, ఇమిడాక్లోప్రిడ్, ఎసిటామిప్రిడ్, వీటిల్లో ఏదైనా మీరు పిచికారీ చేయొచ్చు. కాకపోతే ప్రతి మందుకి ఒక్కొక్క మోతాదు ఉంటుంది. ఆ ఏ మందుకి ఏ మోతాదులో పిచికారీ చేయాలో ఆ మోతాదులో పిచికారీ చేయండి. ఉదయం తొమ్మిది పది తర్వాత చేయండి. ఉదయం ఎందుకంటే మంచు ఎక్కువగా ఉంటుంది కనుక.
Thank you for calling Durgarao గారు. సార్ ఇంకో కాలర్ వెయిట్ చేస్తున్నారు. హలో
హలో హలో madam,
హలో నమస్తే అండి, మీ పేరు?
Nageswararao
Nageswararao గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
విశాఖ విశాఖపట్నం పాడేరు మండలం.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
సార్, వరి పంటను వరి పంట వరి పంటకి ఎరుపు వచ్చేస్తుందండి.
ఎన్ని రోజులైందండి నాటి?
వరి పంట అంటే పొట్టల టైంలోని ఎరుపు వచ్చేస్తుందండి.
ఎన్ని రోజులైంది నాటి?
నాకండి అంటే వరి పంట పొట్టల టైంలోని ఎరుపు వచ్చేస్తుందండి. తర్వాత గింజ వచ్చే టైంకి నా గింజ నలుపు అయిపోతుంది.
గింజ నలుపు అయిపోతుందండి. అంటే షీత్ రాట్ బహుశా ఆశించి ఉండాలి.
ఏంటండి
షీత్ రాట్ తెగులు అంటారు. అంటే మీకు పోటాకు మీద బయట కొద్దిగా మా తెగులు వస్తుంది, నల్లగా మాడిపోయే తెగులు పోటాకు మీద, కంకికి ఆనుకుని ఉన్న ఆకు మీద షీత్ రాట్ అంటాం దాన్ని.
సార్.
ఆ తెగులుకి మీరు కార్బండిజిమ్ మందు పిచికారీ చేస్తే చాలా సులభంగా తగ్గుతుంది.
Sir
లేకపోతే హెక్సాకోనజోల్ మందు కూడా పిచికారీ చేసుకోవచ్చు. కార్బండిజిమ్ అయితే ఒక గ్రాము ఒక లీటర్ నీటికి, హెక్సాకోనజోల్ అయితే రెండు మిల్లీ లీటర్లు ఒక నీటికి మోతాదులో కలిపి పిచికారీ చేయొచ్చు.
thank you for calling Nageswararao గారు. పసిడి పంటలు ఫోన్ ఇన్ కార్యక్రమంలో ఇప్పుడు ఒక స్వల్ప విరామం.
ఈరోజు వసూలు చేసుకునే వెళ్తాను. రాజలింగం, ఓ రాజలింగం!
ఆయన స్కూలుకు వెళ్ళారండి.
ఏంటి స్కూల్కా? <laughs> బావుందమ్మా, సాకులు నువ్వు బాగానే చెప్తావు.
అవునండి, నేను స్కూలుకే వెళ్ళాను. Farm school. అక్కడ రైతులకు పొలాల్లో దిగుబడి ఎలా పెంచుకోవాలో నేర్పుతారు. అంటే మట్టిని బట్టి సరైన ఎరువు, మంచి విత్తనాలు, ఇంకా అవసరాన్ని బట్టి వాడవలసిన కీటకనాశనులు. దానివల్ల తక్కువ పెట్టుబడితో అధిక లాభం.
దానివల్ల తక్కువ పెట్టుబడితో అధిక లాభం.
ఇదిగోండి మీ డబ్బు. దీంతో మీ బాకీ పూర్తిగా చెల్లు.
పసిడి పంటల ఫోన్ ఇన్ కార్యక్రమంలో తిరిగి స్వాగతం. సార్ కాలర్ రెడీలో ఉన్నారు, మాట్లాడదాం. హలో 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 నమస్తే అండి, మీ పేరు,
హలో, మనం సాంబశివరావు అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం త్రోవగుంటండి.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
సరేనండి.
హలో, అడగండి.
సార్, మాకు శనగ పంట ఎండు తెగులు వస్తుందండి, కుమ్మెలు కుమ్మెలుగా ఎండుతుందండి.
మొక్కలు మొక్కలుగా అంటే కింద ఏమైనా శిలీంద్రం కనపడిందా మీకు మొదల్లో?
తెగులు ఏం లేదండి, పంట అయితే మొన్న ఒక వారం రోజుల కింద దాకా బాగుందండి. కాపు పిందె కళ్ళ కాపు పడిందండి.
ఒక వారం రోజుల నుంచి కుమ్మెలు కుమ్మెలుగా ఎండు ఏరు కొట్టేసినట్టుగా నల్లగా పీకి చూస్తే నల్లగా వస్తుంది, ఎండిపోతుందండి.
ఒక్కసారిగా జరిగిందండి ఇది?
కుమ్మెలు కుమ్మెలు అంటే ఒక్కొక్క మండ ఒక మండ ఎండిందండి, మళ్ళీ నాలుగు రోజులకి ఇంకా దాని చుట్టూ అట్ట అట్ట పా పాకినట్టుగా ఎండుతుందండి.
ఒక్క ఒక్కసారిగా ఒక్కసారిగా జరిగిందండి ఇది?
ఆ ఒక్కసారిగానేనండి, ఒక వారం రోజుల్లో ఎండు తెగులు వచ్చేసిందండి.
ఇది వేరుకుళ్ళు తెగులండి ఇది.
ఏ సార్?
వేరుకుళ్ళు తెగులు శిలీంధ్రం వల్ల.
ఆ వేరు నల్లగా వస్తుందండి, పీకి చూస్తే నల్లగా ఉందండి.
అవును అవునండి, వేరుకుళ్ళు తెగులు.
ఆ దానికి మందు ఏమన్నా ఉందండి?
ఇది మందంటే ఎక్కడెక్కడ గుంపు గుప్పులు గుంపులుగా ఉన్న దగ్గర మీరు కార్బండజిమ్ మందు ఒక గ్రాము ఒక లీటర్ నీటికి ఉండే మోతాదులో కలిపి పిచికారీ చేయండి. ఆ చుట్టుపక్కల ఉన్న ఆరోగ్యవంతమైన మొక్కలు కూడా తడిసేలాగా, మొదళ్ళు తడిసేలాగా పిచికారీ చేయాలి. మొదళ్ళు తడిసేలా పిచికారీ చేయాలి. కానీ వచ్చే సీజన్కి మాత్రము మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఏంటంటే కొద్దిగా ట్రైకోడర్మా యాస్పరలం అనే ఒక మనకు ఉపయోగం, దాన్ని వేపపిండి పశువుల ఎరువులో కలిపి మీ చేనంతా చల్లి ఆ తర్వాత శనగ విత్తనానికి ఈ ట్రైకోడర్మా విత్తన శుద్ధి చేసి అప్పుడు నాటుకుంటే చాలా వరకు ఇది తగ్గుతుందండి. రెండోది ఏంటంటే కనీసం ఎక్కువ నీరు కాకుండా విత్తనం నాటిన తర్వాత తేమ కొద్దిపాటి తేమ మెయింటైన్ చేయాలండి నేలలో. అటువంటి పరిస్థితుల్లోనే ఈ తెగులు చాలా వరకు తగ్గించుకోవచ్చు.
Thank you for calling Sambasivarao గారు. సార్ ఇంకో కాలర్ వెయిట్ చేస్తున్నారు, మాట్లాడదాం. హలో.
హలో
హలో, నమస్తే అండి. మీ పేరు,
కర్రీ రమేష్ అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
లంకపల్లి గ్రామం అండి, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
ఏమండి,
మీ ప్రశ్న ఏంటో అడగండి సార్.
మిరప తోటలో గుబ్బ వస్తుందండి.
అంటే బొబ్బరి తెగులా ఏంటి?
హలో రమేష్ గారు, మీ టీవీ వాల్యూమ్ పూర్తిగా తగ్గించి ఫోన్లో మాట్లాడండి అండి.
సరే అండి, గుబ్బ వస్తుందండి మిరప తోట, లావు తోట అండి.
గుబ్బండి.
హలో,
అదే కొద్దిగా వివరిస్తారా లక్షణం?
గుబ్బ వస్తుందండి, ఎర్ర గుబ్బ వస్తుందండి.
ఎర్ర గుబ్బొస్తుందండి సార్,
ఏ ఏ ఈ మొక్క మీద ఏ భాగంలో కనప చెప్పగలరా?
ఏమండి,
మొక్క మీద ఏ భాగంలో ఆ లక్షణం కనపడుతుంది?
పై నెత్తి అండి, నడి నెత్తి మీద ఇగురు
ఆ చిగురు దగ్గర
గుబ్బ వచ్చేస్తుందండి, ముడుచుకెళ్ళిపోతుందండి,
ముచ్చిక ఎండిపోతుందా?
ముడుచుకేస్తుందండి, ముడుచుకుంటుంది ఆకు.
ముడుచుకుపోతుందండి సార్ ఆకు.
ఆకు ముడుచుకుపో, పై ముడత కింద ముడత?
పై ముడత అండి, పై ముడత, ముడత కూడా కాదండి, గుబ్బ ఒక బాగా.
అది పై ముడత అంటే మీరు ఏం చేస్తారంటే ఏదైనా తెల్ల గుడ్డ మొక్క కింద పెట్టి ఆ మొక్కని కొద్దిగా కొట్టండి చిన్న చేత్తోటి.
చెప్పండి.
అప్పుడు తామర పురుగులు ఏమైనా మీ తెల్లగుడ్డ మీద ఉన్నాయేమో చూడండి.
సరే అండి.
అలాగాని తామర పురుగులు ఉంటే అది పై ముడత కింద లెక్క కట్టుకుని మీరు ఫిప్రోనిల్ మందు ఒక మీ ఒకటిన్నర మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికుండే మోతాదులో పిచికారీ చేయండి. కాదు ఆ పురుగులు కనపడలేదు కానీ బొబ్బరలాగా తయారవుతుంది అనుకుంటే మాత్రము అది బొబ్బర తెగులు, అది ఒక వైరస్ తెగులు.
సరే సార్. వైరస్ తెగులండి.
ఆ వైరస్ తెగులు అయితే ఎక్కువ మోతాదులో కానీ మొక్కలు లేకపోతే తక్కువగా ఉన్నప్పుడే ఆ మొక్కలను తీసి తగలబెట్టేసేయండి. తక్కువ వరుస వరుసల్లో నాటుకోవడం అనేది రెండో పద్ధతి.
సార్ కాలర్ రెడీలో ఉన్నారు, మాట్లాడదాం. హలో హలో
హలో నమస్తే మేడం.
హలో నమస్తే అండి, మీ పేరు?
Raju madam, Warangal.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
హలో
హలో చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
Warangal district madam.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి. హలో
చెప్పండి మీ ప్రశ్న.
Warangal district madam.
Hello రాజు గారు, మీ ప్రశ్న ఏంటో అడగండి.
మొక్కజొన్నలో పురుగు ఎక్కువ ఉంది మేడం.
ఎక్కడ పే మొదల్లోనా లేకపోతే ఎక్కడ?
లోపల సార్, అది మువ్వల మువ్వల
మొవ్వులో ఏమి లేదు, చా చాలా చిన్న ఉపాయంతో దాన్ని తగ్గించవచ్చండి. నేలలో తేమ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. రెండోది ఏంటంటే మొవ్వులో ఒక రెండు మూడు కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు పడేలా చూసుకోండి.
సార్.
మొవ్వులో అన్ని కొన్ని మొక్కలకి తెగులు ఉన్న పురుగు పట్టినా కూడా ఆ పురుగు మిగిలిన మొక్కలకి వ్యాప్తి చెందే అవకాశం ఉంది కనుక అన్ని మొక్కల్లో మొదళ్ళు మొవ్వులోనూ కూడా రెండు మూడు గుళికలు కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు వేయండి మొవ్వులో. ఆ రకంగా చేస్తే ఈ పురుగు సమర్థవంతంగా నివారించవచ్చు.
Thank you for calling Raju గారు. సార్ ఇంకో కాలర్ రెడీలో ఉన్నారు, మాట్లాడదాం. హలో హలో నమస్తే అండి, మీ పేరు?
హలో మేడం. నమస్కారం మేడం. మా పేరు చిట్టిరావు అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మా వరంగల్ డిస్టిక్ అండి.
మీ ప్రశ్న ఏంటో సార్ని అడగండి.
మేము మంచి శనగలు వేస్తాం మేడం.
ఏ పంట అండి?
మంచి శనగలు, బుడ్డ శనగలు అండి, బుడ్డ శనగలు వేస్తాం ఇప్పుడు.
హలో హలో రవి గారు, మీ ప్రశ్న ఏంటో స్పష్టంగా అడగండి.
హలో, మేము శనగలు ఇస్తాం మేడం, బుడ్డ శనగలు,
బుడ్డ మినుములు అండి సార్.
మినుములండి.
మినుములా సార్?
బుడ్డ శనగలు ఇస్తామండి.
ఏది
హలో
బుడ్డ శనగలండి సార్, బుడ్డ శనగలండి సార్.
నెమ్మదిగా శనగలు వేశారు. ఓకే,
సార్, ఇప్పుడు ఏం సార్ మీ శనగలు?
చెప్పండి సమస్య చెప్పండి.
మేము బుడ్డ శనగలు ఇప్పుడు ఏం సార్? మేము బుడ్డ శనగలు వేయాలనుకుంటున్నాం సార్ మేము ఇప్పుడు రబీలో.
ప్రశ్న అర్థం కాదు. వేయచ్చా అని అడుగుతున్నారా?
ఇప్పుడు వేయచ్చా అని అడుగుతున్నారు.
ఇప్పుడా? ఇప్పుడు వద్దండి, శనగ ఇప్పుడు వేయకూడదు.
సార్ బుడ్డ శనగలు సార్, సరిగ్గా నల్లరగడి సార్ మాది.
మళ్ళీ చెప్పు,
హలో.
ఇప్పుడు వేయచ్చా అని అడుగుతున్నారు సార్.
ఏ ఏ పంట?
బుడ్డ మిను బుడ్డ శనగలండి సార్.
బుడ్డ శనగ.
ఫోన్ ఇన్ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. నమస్కారం.